పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. దేవునికి స్తోత్రం. ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం, లేదా సరుకులు తెచ్చుకోవడం కోసం, షాపింగ్ చేయడం కోసం, స్కూల్కి, కాలేజెస్కి, ఇలా రకరకాలుగా మనం ప్రతిరోజు ఏదో ఒక విషయాన్ని బట్టి కొంత దూరమైన ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అయితే ఇంకా కొంతమంది బయట దేశాలకు వెళ్ళాలి, ఓడలలో ప్రయాణం చేయాలి, ట్రైన్లలో ప్రయాణం చేయాలి, కార్లలో, బైకుల మీద, ఫ్లైట్ల మీద రకరకాలుగా ప్రయాణం చేయాలి. అయితే ఏ ప్రయాణం చేసినా సరే నీవైతే జాగ్రత్తగా ప్రయాణం చేయి, తర్వాత నీ బాధ్యత దేవుడికి అప్పగించు. ఆయన వాగ్దానం చేస్తున్నాడు, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడుతాడు అని. నీ మట్టుకు నువ్వు చేసేది సిగ్నల్ జంప్ చేయొద్దు, రాంగ్ రూట్లో వెళ్ళొద్దు, అడ్డదిడ్డంగా బండి నడపొద్దు, అడ్డదిడ్డంగా వెళ్ళొద్దు, పద్ధతిగా వెళ్ళు, దేవుడికి అప్పగించు. అంతా ఆయనే చూసుకుంటాడు. నిన్ను తన రెక్కల కింద, నీ బిడ్డల్ని, నీ కుటుంబాన్ని రెక్కల కింద కాచి కాపాడుతాడు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కాచి కాపాడునుగాక. ఆమేన్.